కారం తీపిలాగా చిరు చేదు చిరు ఉప్పు పులుపు కలే కలుపుగా మన బ్రతుకున ఆనందం దుఃఖం ఉంటాయిగా.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel కొత్త మౌనిక వెరైటీస్. అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది పండగ వచ్చిందంటే మనకి ఇంటి పనులు అయితే చాలా ఉంటాయి. రాత్రిపూటే ఇలా కిచెన్ అంతా సర్దుకొని పెట్టుకున్నానండి. ఇక లేవడంతో ఫ్రెష్ అప్ అయ్యి తర్వాతకి దేవుడి పాటలు ముందు విఘ్నేశ్వరుడి పాట పెట్టుకొని స్టార్ట్ చేశానండి పనులన్నీ కూడా. ఇక ఉగాది పచ్చడి కోసం ముందుగా కొత్త చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాను వాష్ చేసేసి. తర్వాతకి భక్షాలు చేయాలి కదండి ఈరోజు, పచ్చనిపప్పు కూడా అలా కడిగేసి నానబెట్టుకున్నాను. ఈ క్వాంటిటీస్ వచ్చేసి ఈక్వల్గా ఉంటాయండి. మైదా పిండి, బెల్లం, పచ్చి శనగపప్పు ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. అది మరొకసారి వీడియో అనేది షేర్ చేస్తాను. ఇక తర్వాతకి బయటంతా శుభ్రం చేసి ముగ్గులు వేసుకొని గడపకి పసుపు బొట్లు రాసేసి అందంగా రెడీ చేశాను. తర్వాతకి ఇంటి ముందు గేటు దగ్గర తోరణపాక కూడా కట్టారండి మా వారు వచ్చేసి. తర్వాతకి గుమ్మం ముందు కూడా అలా ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకి అలా మామిడి తోరణాలు కట్టుకున్నాం. పండగ అంటేనే పచ్చడి తోరణాలు కట్టుకోవడం కదండి. ఇక అలాగే ఇంటికి వచ్చిన కాడ నుంచి గుమ్మడికాయ కట్టలేదండి, కొత్త సంవత్సరం అనేసి ఆ రోజు గుమ్మడికాయ కూడా కట్టేశామన్నమాట. తర్వాత మా దర్వాజకే కాకుండా పైన శీలలు ఉన్నాయండి పైకి, గుమ్మాలు పైకి అయితే కడితే బాగుంటుంది కదా, ఇంటి చుట్టూ పచ్చగా ఉంటుంది అనేసి అలా అవి కూడా మామిడాకులు కూడా పైన కట్టేశారనమాట. అసలు అయితే యాక్చువల్గా ఫస్ట్ వచ్చేసి పైన శీలలు ఉన్నాయని తెలియదు. అలా గుమ్మడికాయ కడుతుంటే పైన రెండు శీలలు కనిపించాయి. అరే బాగుంటుంది కడితే అనేసి అలా అక్కడ కూడా కట్టేశామన్నమాట. చాలా బాగుంది అలా కడితే. ఇక ఉగాది ఫెస్టివల్ వచ్చేసి 6:15 కాడ నుంచి 8:15 వరకు జరుపుకోవాలని అన్నారనేసి ఇక మా వారు వచ్చేసి ఉగాది పచ్చడి కోసం మామిడికాయ ముక్కలు అయితే కట్ చేస్తున్నారు. వేప పువ్వు కూడా రెడీగా ఉంది. ఇక మిరియాలు వచ్చేసి చిన్న రోల్లో తీసుకొని మిరియాల పొడి అనేది రెడీ చేసి పెట్టుకున్నానండి. పూజ సామాను, మామిడాకులు అలా అవన్నీ పనులు పూర్తి చేసుకొని వచ్చేసరికి ఇలా చింతపండు కూడా నానిందండి. ఇలా పులుసు తీసుకొని రెడీగా పెట్టుకున్నాను. అసలు ఇంతకీ ఉగాది అంటే ఏందో తెలుసుకుందామండి. ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించే రోజును ఉగాది పండగగా జరుపుకుంటాం. అనగా సంవత్సరంలో మొదటి రోజు చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఈ పండుగగా జరుపుకుంటాం. ఇక ఉగాది పుట్టుక గురించి తెలుసుకోవాలంటే ఈ రోజున విశ్వాన్ని సృష్టించడానికి బ్రహ్మదేవుడు చేసిన కృషిని సూచిస్తూ ఉగాది జరుపుకుంటారని పురాణాలు చెబుతున్నాయి కదా. మరొక కథనం ప్రకారం సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర నుంచి వేదాలను దొంగలించాడు. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారంలో వెళ్ళి సోమకాసురుడిని వధించి వేదాలను తీసుకొచ్చి బ్రహ్మదేవునికి అప్పగించారట. ఆ రోజునే ఉగాదిగా జరుపుకుంటామని పురాణాలు చెబుతున్నాయి. ఇక తెలుసుకున్నారు కదండి, ఉగాది పచ్చడి అయితే రెడీ అవుతుంది. ఇక ఉగాది పచ్చడి చేసుకుందాం పదండి. చింతపండు పులుపు వచ్చేసి నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులు.
బెల్లం వచ్చేసి తీపి ఆనందానికి సంకేతం. మామిడికాయ కొత్త సవాళ్లకు చిహ్నం. వేప పువ్వు చేదు అనుభవాలు కలిగించే అంశాలు. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. కారం అంటే మిరియాల పొడి సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. ఇవన్నమాట ఈ ఉగాది పచ్చళ్ళలో ఉన్న షడ్రుచుల యొక్క అర్థం. ఇక తర్వాతకు వచ్చేసి ఉగాది నాడు అందరూ కూడా దస్త పూజలు చేస్తారు. అండ్ వ్యాపారస్తులు కానీ బిజినెస్ నడిపేటోళ్ళు కానీ అందరూ కూడా వాళ్ళు ఖాతా బుక్కులు ఉంటాయి కదండి, ఆ ఖాతా బుక్కులలో ఇలా దేవుడు ముందు కూర్చొని పసుపు బొట్లు రాసేసుకొని ఓం స్వస్తిక్ అని అలా రాసి ఈ సంవత్సరం నుంచి ఆదాయం మంచిగా రావాలి, అన్ని పనులు సక్రమంగా జరగాలి అని దేవుడి ముందు దేవుడికి చెప్పుకుంటూ అలా మనం ఉపయోగించే పుస్తకాల మీద అలా ఓం స్వస్తిక్ అని రాస్తారండి. అలా కూర్చొని ఇక దేవుడి దగ్గర చెప్పుకుంటూ అలా కింద కూడా మనకి ఇష్టమైన దేవుడి పేర్లు రాసుకొని ఆ సంవత్సరం ఆ రోజు నుండి స్టార్ట్ చేస్తారనమాట. వచ్చే ఉగాది వరకు కూడా అన్ని పనులు సకాలంలో జరగాలి అని కోరుకుంటూ రాస్తారండి. ఇంకా నార్మల్ డేస్లో అయితే ఆడవాళ్ళకి ఎన్ని పనులు ఉన్నా పండగ వచ్చిందంటే ఇంకా ఎక్కువ హడావుడిగా ఉంటుంది కదండి. ఇక దేవుడి నైవేద్యం కోసం అయితే భక్ష్యాలు అనేది తయారు చేస్తున్నాను. 3 తయారు చేశానండి ఫస్ట్. అవి చేసి దేవుడి దగ్గర పెట్టిన తర్వాతకి హడావుడి లేకుండా తర్వాతకి నిమ్మలంగా మేము చేసుకున్నామన్నమాట ఇంట్లోకి. ఎందుకంటే పండగంటేనే పూజలు చేయాలని ఆరాటం కదండి. తర్వాతకి పిల్లలు ఆకలి అవుతుందంటారు. అదంతా కాకుండా ముందైతే 3 భక్ష్యాలు చేసుకున్నాము. ఇక నిమ్మలంగా తర్వాత చేసుకున్నామండి. ఇక దేవుడి దగ్గర అవన్నీ కూడా నైవేద్యం పెట్టి అక్కడ బుక్ రాశారు కదండి మా వారు ఓం స్వస్తిక్ అని, అది కూడా దేవుడి దగ్గర పెట్టి పసుపు కుంకుమలు అవన్నీ వేసేసుకొని ఇక మంగళహారతి అయితే ఇచ్చుకున్నామన్నమాట. చూడండి ఇలా అయితే చక్కగా అలంకరణ చేసుకున్నాము. ఇక మా వారు, నేను, మా పిల్లలు అందరూ కూడా ట్రెడిషనల్ లుక్లో రెడీ అయ్యామన్నమాట. మా వారు వచ్చేసి పంచ కట్టుకున్నారు. ఇక మా పిల్లలు కూడా పంచ టైప్లో ఉండే పాయింట్లు ఉంటాయి కదండి వైట్, అవి ఇద్దరు కూడా వేసుకొని చక్కగా రెడీ అయ్యి ఇక్కడ దేవుడి దగ్గరకు వచ్చేసి దండం పెట్టుకొని, అమ్మ ఉగాది పచ్చడి ఎప్పుడు తిందామమ్మా తిందామమ్మా అని అడుగుతున్నారనమాట. ముందైతే ఇలా దేవుడి దగ్గర దండం పెట్టుకొని కొంచెం ఫొటోస్ అయితే దిగాము. ఇక పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతకి గారెలు సేమియా చేసుకొని టిఫిన్ చేసుకున్నాం అనమాట. ఇక మధ్యాహ్నం లంచ్ వచ్చి కొత్త మామిడికాయ పచ్చడి, ఇంకా మామిడికాయ పప్పు, మామిడికాయ చారు అండ్ మామిడికాయ పులిహోర అన్నీ కొంచెం కొంచెంగా చేసుకున్నాను అనమాట. మామిడికాయ పచ్చడి వచ్చేసి మన ఛానల్లో ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. ఇలా సాయంత్రం పూట పంచాంగ శ్రవణం వినడానికైతే వెళ్ళామండి రామ మందిరం అండ్ వాసవి టెంపుల్లో. ఇక మా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ షేర్ చేస్తున్నాను, మా ఇంట్లో దిగినవి, ఇక మా పిల్లల డ్రెస్, మేము ఇంటి దగ్గర దిగినటువంటి ఫొటోస్ అండ్ ఇక మేము టెంపుల్కి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరితో దిగినటువంటి ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ షేర్ చేస్తున్నాను అనమాట. ఇక నాకు ఛానల్ ఉంది కాబట్టి గుర్తు కోసం ఇలా పెట్టుకుంటున్నాను. ఇక మీరైతే ఛానల్ లేని వాళ్ళు కూడా చక్కగా ఫొటోస్ అనేవి చిన్నప్పటి నుంచే దింపుకుంటూ దాచిపెట్టుకోండి. ఎప్పుడైనా వాళ్ళు పెద్ద పెరిగినాక ఇలాంటి చిన్న చిన్న ఫొటోస్, చిన్నప్పుడు ఫొటోస్ చూస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. తర్వాతకి నాకు ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టినాక మేము బ్యాక్ ఉన్న వీడియోస్ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇలా అయితే మా ఉగాది పండగ చాలా బాగా ఎంజాయ్ చేసాము, సెలబ్రేట్ చేసుకున్నాము. మీ ఊర్లో మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మాకు రామ మందిరంలో వచ్చేసి ఉగాది నుండి శ్రీరామనవమి వరకు ప్రతిరోజు కూడా సాయంత్రం పూట ప్రోగ్రామ్స్ అనేవి నిర్వహిస్తున్నారండి. మేము ఉగాది నాడు వెళ్ళిన రోజైతే కవి సమ్మేళనాలు అనేవి జరిగాయి. మా కాలనీ వాళ్ళందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేశారనమాట. అవే ఫొటోస్ అనేవి ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇదండి ఈ రోజుకైతే వీడియో. అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియో కోసం తప్పకుండా వెయిట్ చేస్తుండండి. Thank you for watching my video అండి. అందరికీ ధన్యవాదాలు.